హాయ్ హలో ఫ్రెండ్స్, మా ఊర్లో ఉన్నటువంటి ఈ గుంటనైతే చూడండి. ఈ గుంట పేరు వచ్చేసి కొత్త గుంట అని అంటాము, కానీ ఎప్పుడు పాతగానే ఉంటుంది. అది వేరే విషయం అనుకోండి, అది వదిలేసేయండి. కానీ ఇప్పుడు ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ గుంటని పెట్టడానికి గల కారణం ఏంటంటే, ఈ గుంటలో అయితే చేపలు పడుతున్నారు ఫ్రెండ్స్. చూడండి, ఈ అన్న వాళ్ళు వచ్చేసి పక్క ఊరు నుంచి వచ్చారు. ఈ వల అయితే పెద్ద వల, అసలు రొయ్యలు రొయ్యలు వేసే వల ఇది, రొయ్యలు పట్టే వల అంట. మొత్తం గుంట చుట్టూ ఒక చుట్టూ వేస్తుంది ఆ వల అయితే. చేపలు ఎలా ఎగురుతున్నాయో చూడండి. చేపలు పడుతున్నారని చెప్పి నేను మార్నింగ్ అనంగా వచ్చి వీడియో తీసుకుందామని వచ్చాను. చూడండి ఎలా పడుతున్నారో, లాగుతున్నారు. వల చాలా గట్టిగా ఉంటుంది, అంటే చుట్టేస్తున్నారు వలని, అందువల్ల చేపలన్నీ ఒక దగ్గరే స్టాక్ అవుతాయి. అందుకని ఇది వలని అయితే లాగుతూ ఉన్నారు చూడండి. ఇలా లాగితే ఆ వల అంతా దగ్గరికి వచ్చి చేపలు కూడా దగ్గరికి వస్తాయి. అప్పుడు వాళ్ళు వాళ్ళ దగ్గర ఉన్న ఇంకో ఏదో అంటారు కదా చిక్కాలు, వాటితోటే చేపలు అయితే పడతారు. చూడండి చూడండి ఫ్రెండ్స్, చేపలు పట్టడం అంటే చాలా కష్టం. ఇప్పుడైతే వలని కొంచెం దగ్గరికి లాగారు, మొత్తం ఇదో చేపలు అంతా ఒక దగ్గరకు లాగుతూ ఉన్నారు. చేపలు అయితే ఉన్నాయి, ఎగురుతున్నాయి చూడండి ఫ్రెండ్స్ చేపలు. ఫ్రెండ్స్ చూడండి, చేపలు ఇప్పుడంతే బాగా ఎగురుతున్నాయి. చేపలు ఈ విధంగా అయితే పడతారు ఫ్రెండ్స్. చూస్తూ ఉండండి ఈ వీడియో అయితే చివరి వరకు అయితే చూడండి ఫ్రెండ్స్. చేపలన్నీ బాగా పైకి ఎగురుతున్నాయి, అన్నీ ఒక దగ్గర తీసుకొని వస్తారు ఉండండి చేపలు. చేపలన్నీ ఒక దగ్గరే ఉన్నాయి. వాళ్ళు ఆ చేపలన్నీ పట్టి ఒక దాంట్లో వేస్తున్నారు, పక్కన ఇదిగో వల కడుతున్నారు వెనక, వాళ్ళు వెనక ఉన్నారు చూడు, వల కడతా ఉన్నారు వేరే వల, అది దాంట్లో వేసి మనం బయటికి లాక్కెళ్తారు. అది చూడండి, ఓ అబ్బో చాలా చేపలు వచ్చినాయి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్ చేపలు ఎలా పట్టారు ఈ అన్నోళ్ళు అయితే.
చూశారు కదా ఫ్రెండ్స్, ఈ గుంటలో చేపలు అయితే ఈ విధంగా పట్టారు. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for all, thank you for watching.